చూడండి, నా దగ్గర ఇలాగా దీపాల స్టాండ్ ఉందండి. నేను ఈ స్టాండ్లోని మధ్యలో ఒత్తి వెలిగించుకోవడానికి ఒక చిన్న గొట్టం లాంటిది ఉంటుంది కదా, నేను అది తీసేసానండి. పైన నాలుగు స్టెప్పులకి తీసేసి కింద దాంట్లో మాత్రం ఉంచానన్నమాట. చూడండి, అది పైన వాటికి తీసేసి వాటికి మాత్రం ఉంచానన్నమాట కింద దానికి. ఇప్పుడు నేను ఈ ఈ బౌల్స్ లాగా వచ్చింది కదండి, ఆ గొట్టం తీసేశాక వాటిల్లోని ఉసిరికాయలు పెట్టుకొని ఉసిరికాయ దీపాల స్టాండ్ లాగా చేసుకుంటున్నానమాట. రేపు క్షీరాబ్ది ద్వాదశి రోజు అలాగా వెలిగించుకోవచ్చు అని, అంటే ఒక ఐడియా కోసం చెప్తున్నాను, నేను ఇలా చేస్తాను అని కాదు, మీకు ఐడియా చెప్తున్నాను అనమాట దీంట్లోని. ఓకేనా? వీడియోలోని ఇలా కూడా వెలిగించుకోవచ్చు అని ఐడియా చెప్తున్నాను అనమాట. ఓకే, ఇలాగ వీటి మీద వెలిగించుకోవచ్చు. కింద దాంట్లో ఐదో స్టెప్ కిందది ఉంది కదండి, అక్కడ కూడా జస్ట్ దీపాలు పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఎనిమిది ఉసిరి దీపాలు వెలిగించాలి కదా క్షీరాబ్ది ద్వాదశికి, అలా ఆ ఎనిమిది పెట్టేసుకొని ఆ కింద దాంట్లో మనము మామూలు ఒత్తి వేసుకొని దీపం వెలిగించుకోవచ్చు అనమాట. చూడండి, నాకైతే ఐడియా నచ్చింది. మీకు కూడా ఐడియా నచ్చితే కామెంట్ చేయండి. Okay, thank you. చూడండి, ఇది రెండో ఐడియా అండి. చూడండి, ఇలాగా నేను నా దగ్గర తులసి కోట దీప ప్రమిదలు ఉన్నాయన్నమాట. కో అంటే తులసి కోట ఆకారంలో ఉన్నాయి. అండ్ దీంట్లో కూడా ఇలాగ చూడండి, ఆ ప్రమిద ప్లేస్లోని ఉసిరికాయ పెట్టి అండ్ ఉసిరికాయ మీద మళ్ళీ దీపం కూడా ఇలా కూడా వెలిగించుకోవచ్చు. ఇది రెండో ఐడియా అండి. అంటే నాకు వచ్చిన ఐడియాలు అంటే అవి చూస్తుంటే అలాగా ఐడియా వచ్చిందనమాట. అది మీతో షేర్ చేసుకుందామని ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. రెండు ఐడియాలు నాకు ఇలాగ వచ్చాయి అనేసి అని. చాలా బాగున్నాయి కదండి, నాకైతే చాలా నచ్చేసాయండి రెండు ఐడియాలను. నేను రేపు ద్వాదశికి ఏదో ఒక ఐడియా అయితే యూస్ చేస్తున్నానండి నా పూజలోని. ఓకేనా? మీ దగ్గరగాన ఉంటే మీరు కూడా యూస్ చేసుకోండి. ఇవి ఉండకపోతే ఏముందండి, నార్మల్ ప్రమిదలు ఉంటాయి కదా, మనం దీపావళి అప్పుడు వెలిగించుకుంటాము, అలాంటి ప్రమిదలో కూడా ఉసిరికాయ పెట్టి వెలిగించుకోవచ్చండి. ఆ ఐడియా కూడా నాకు బాగా నచ్చిందనమాట. సో మీకు టోటల్గా మూడు ఐడియాలు షేర్ చేస్తున్నానండి. మీకు ఏది నచ్చితే అది యూస్ చేసుకోండి. మళ్ళీ వీటి కోసం మీరు కొనద్దండి, మీ దగ్గర ఉంటే ఇవి వాడుకోండి ఈ విధంగా ఐడియాలని. ఓకేనా? Thank you. Please like, share, subscribe.